Hi everybody, welcome to our channel. కొన్నిసార్లు ఎంత సంపాదించినా మనం పొదుపు చేయలేకపోతూ ఉంటాం. మరి ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ వచ్చాక, క్రెడిట్ కార్డ్ వాడడం స్టార్ట్ చేశాక అసలు మనం అవసరం ఉన్నా లేకపోయినా కొనుగోలు అనేవి చేస్తూ మనీని దుబారాగా ఖర్చు పెడుతూ ఉంటాం. ప్రతి నెల అనుకుంటూ ఉంటాం నెక్స్ట్ మంత్ నుండి ఎంతో కొంత సేవింగ్ చేయాలని. కానీ ఇంటి వాస్తు సరిగ్గా లేకపోవడమో మరి ఇతర ఏ కారణాల ద్వారా అయినా సరే మనం మనీ అనేది సేవింగ్ చేయలేకపోతూ ఉంటాం. మరి మన ఇంటిలో ఉత్తర దిక్కులో నీటితో నింపిన కుండని ఉంచితే ఇది వాస్తు దోషాన్ని నివారించి ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టకుండా మనం పొదుపు చేయడానికి తోడ్పడుతుందంట. మరి ఈ రోజుల్లో కుండ అనేది అసలు మనం వాడటమే లేదు. మరి ఒక చిన్న కూజా లాంటిది డెకరేటివ్గా ఉండేది అయినా సరే దానిలో నిండుగా నీటిని నింపి ఉత్తర దిక్కును ఉంచితే మనీ అనేది దుబారా ఖర్చు పెట్టడం అనేది తగ్గుతుందంట. మరి ఒక రూపాయిని సేవ్ చేస్తే మరి మనం ఒక రూపాయిని సంపాదించినట్టే. పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని పశ్చిమ దిశలో దక్షిణ దిక్కు చూస్తున్నట్టుగా ఈ ఫోటోని ఉంచాలట. ఇది శనిగ్రహ నివారణకి, ఇతర దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండడానికి తోడ్పడుతుందంట. మరి ముఖ్యంగా బీరువాని ఎప్పుడు ఉత్తర దిక్కు గోడకి ఆనించి ఉంచాలి. మరి ఉత్తర దిక్కు కుబేరస్థానం కాబట్టి బీరువాని తెరిచినప్పుడు మనం కుబేరునికి నమస్కరించినట్టుగా ఉంటుంది. బీరువా యొక్క లాకర్లో లక్ష్మీ కుబేర ఫోటోను ఉంచి పూజించితే దీని ద్వారా కూడా ధనం అనేది పొదుపు చేయడం జరుగుతుందంట. మెయిన్ డోర్ పైన స్వస్తిక్ చిహ్నాన్ని ఉంచితే చాలా మంచిదట. దాన్ని దర్శించి వెళ్తే మరి మనకు శుభం అనేది కలుగుతుందంట. ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి అనుకునేవారు వాస్తు పురుషుని ఫోటోని పూజిస్తే వాస్తు దోషాన్ని కొంతవరకు తగ్గించవచ్చునంట. మరి మనం ఎప్పుడూ ఉండే హాల్లో కానీ మన లివింగ్ రూమ్లో కానీ ఒక రాగి పాత్రలో రాగితో తయారు చేసిన తాబేలును నీటిలో ఉంచితే గనక ఇది ఆయుష్ని పెంచుతుందంట. అనారోగ్యాల్ని తగ్గించి ఆయుష్ పెంచడానికి ఈ తాబేలును ఉంచుకుంటే ఎంతో మంచిదంట. మరి ఈ తాబేలును మనం ఉత్తర దిక్కులో ఉంచితే చాలా మంచిది. మరి బిజినెస్ చేసేవారు వారు మెయిన్ డోర్ పైన తాబేలు చిత్రాన్ని ఉంచితే వారికి వ్యాపార వృద్ధి అనేది జరుగుతుందంట. పశ్చిమ దక్షిణ దిక్కులో తాబేలు చిత్రపటం ఉంచితే ఇంట్లో గొడవలు తగ్గి మనశ్శాంతి కలుగుతుందట. అలా అని ప్రాణంతో ఉన్న తాబేలును ఎప్పుడూ ఇంట్లో ఉంచుకోరాదు. ఎందుకంటే దాన్ని బంధించే హక్కు మనకు లేదు. ప్రపంచంలో ఏ ప్రాణిని బంధించే అధికారం మనకు లేదు. కాబట్టి తాబేలు యొక్క చిత్రపటాన్ని లేదా రాగితో చేసిన తాబేల్ని కానీ లేదా క్రిస్టల్తో చేసిన తాబేల్ని కానీ మనం ఇంట్లో ఉంచుకోవడం ఎంతో మంచిదని చెప్తారు. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.